Hi, welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటనేది మన తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. PM kisan అనేది పంతొమ్మిది విడత విడుదలైతే జరగడం జరిగింది. ఇందులో మీరు మీ నేమ్స్ అనేది ఉన్నాయా లేవా అనేది మీ మొబైల్లోనే ఈజీగా చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా చూసి చెక్ చేసుకోండి. డైరెక్ట్గా స్క్రీన్ రికార్డులోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ గూగుల్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి PM kisan అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే ఇలా PM kisan అనే సైట్ అనేది కనబడుతుంది. PM kisan సైట్ని ఓపెన్ చేయండి. ఇలా సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇట్లా కిందికి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే ఇలా కనబడతాయి ఆప్షన్స్ చూడండి. ఇక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇలా సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్టేట్ అనేది కనబడుతుంది కదా, మీ స్టేట్ని సెలెక్ట్ చేసుకోండి. మన స్టేట్ అయితే తెలంగాణ కాబట్టి తెలంగాణ సెలెక్ట్ చేశాను. డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ Jayashankar Bhupalpally. Sub district select చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ సెలెక్ట్ బ్లాక్ అని కనబడుతుంది కదా, మీ బ్లాక్ అనేది మీది ఏ మీది ఏ బ్లా బ్లాక్ అయితే ఆ బ్లాక్ని సెలెక్ట్ చేసుకోండి. విలేజ్ సెలెక్ట్ చేసుకోండి. మీ విలేజ్ అనేది ఇక్కడ కనబడుతూ ఉంటుంది, సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ గెట్ రిపోర్ట్ అని సెర్చ్ చేస్తే మనకు లిస్ట్ అనేది అయితే ఓపెన్ అవుతుంది. ఇలా ఇందులో ఈ లిస్ట్లో మీరు ఉన్నట్లయితే మీకు PM kisan డబ్బులు అనేది పడి ఉంటాయి. మీరు అలా ఇట్లా సిక్స్ పేజెస్ అయితే కనబడుతున్నాయి ఇక్కడ చూడండి. First page, second page, third page, fourth page, fifth page, sixth page. ఈ డిస్టిక్లో సిక్స్ పేజెస్ అనేది అయితే ఉన్నాయి. మనం
ఈ విధంగా ఏపీ, తెలంగాణ స్టేట్స్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకొని పెట్టుకోండి. Thank you for watching.